ఇదేంటి దానికోసం నువ్వు?
రేపు పొద్దున
రా ఇట్లా.
దా కత్తేరా ఇజ్జడు ఎడ చూస్తుంది.
చపాలు కడిగి వండారా? పెట్టా పడదాన్ని కొద్దిగా.
వద్దులే.
అదే ఏంటిది అది?
జొన్నలే.
జొన్నలు సజ్జలు.
చూపించు అటు. ఆగు.
నీళ్ళు కలుపుతారా ఆంతిన పెట్టేయడమేనా?
నీళ్ళు కలిపి నీళ్ళు
నీళ్ళు కలపాలా?
ఇదిగో
వేస్తాయినాక వేస్తే.
ఇది జొన్న అన్నం గేదెలకి.
ఓకే.
బాగుంది, బాగుంది బాగుంది డాడీ.
ఏంట్రే నీయమ్మ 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 నీయమ్మ.
శుభ్రంగా లబలబలాడిచ్చింది.
శబాస్, వెరీ గుడ్. ఇప్పుడైతే సొరకాయ వస్తున్నాడు జ్యోత్స్న వాళ్ళ మామ. అక్కడికి వెళ్ళించో తీసుకో.
అసలు ఎంత కాయ అది, మరీ బుట్టకాయ.
క్యాచ్.
చాలురా.
దీంతో ఏం చేస్తా? సర్వపిండి
సర్వపిండి, సొరకాయ సర్వపిండి.
చెక్కలు లాంటివి తయారు చేసిద్దంట. మస్తు టేస్ట్ ఉంటుందంట, చూద్దాం.
ఇంత చేద్దాం, కూర వండుకో.
చెయ్యి మరి రేపే కోసేవాడిగా మంచిగా దీన్ని.
ఆయన వింటున్నాడా? ఎవరు మాట వింటాడు ఆయన?
ఇది చాలా లేతగా ఉంది ఇది కూడా.
ఇదిగో బాము, ఇదిగో రా రే, ఇదిగో ఈ బాము ఇదిగో దా.
వెళ్ళిపో.
ఇదిగో
ఏం బాబు?
ఇదిగో బాము ఇదిగో దా శుద్ధిగా. అదిగో బాము, ఇదిగో బాము, ఇదిగో ఇదిగో బాము.
ఇప్పుడు దీన్ని తురమాలా?
సొరకాయ అయితే తురిమేస్తాడు నాకు. నేను ఉల్లిపాయ మొక్కలు అయితే కోస్తున్నాను అనమాట.
ఏడుతుందంట.
అట్లా రాదు, చాకుతుంది. నేనే అచ్చల్లే వచ్చిద్దని అట్లా అదిం పెట్టే. వచ్చిందా? ఓకే, చూసా అట్లా వచ్చిందా?
మొత్తం కొత్తిమీర.
ఇదిగోండి, ఫస్ట్ అయితే
సొరకాయ
సరిపడా సొరకాయ. నిజంగా ఏదో ఒట్టి పెట్ట తురుము చూడాలి, తినాలనిపిస్తుంది.
పంచదార వేసుకొని తినేయచ్చు, స్వీట్ లెక్క తయారైపోద్ది.
ఇగో
ఆరబెట్టి
ఇంకో సంచి ఉండాలి, ఆ సంచిలో మందులు ఉండి చూడు.
దీనికి పచ్చిపప్పు
మరి మందు బిళ్ళలు ఉన్నాయి ఎప్పుడు
ఇంకెంత ఇవ్వాలి
పిండి ఏం అవసరం లేదు ఇక.
ఎవరికి?
పిండి
పిండి తెచ్చిన, అదిగో పచ్చిపప్పు 100 గ్రాములు అట్లా నానబెట్టాను.
నీకే ఇస్తుందిగా.
ఇచ్చాము, దాచిపెట్టాలి ఇక. కరెంటు బిల్లు కట్టాగా.
ఏడాది.
ఆ 100 రూపాయలు రేపు కరెంట్
ఉల్లిపాయ పచ్చిమిరపకాయ పేస్ట్ కచ్చబెచ్చ ఊరినట్లు నోట్లో.
రోట్లో
కరివేపాకు అర్ధత్త,
ఇదిగో
పడతావు.
జీలకర్ర
పెరుగు వేసుకోలేదు, మొత్తం పోసేస్తాయి వాళ్ళ.
కోసింది లేదమ్మా. కొత్తిమీర
చిన్న సఫరిచ్చేది కూడా తీసి ఇచ్చారు. దాంట్లో వేసేసి
ఏడేసింది అటు చూడు మళ్ళీ అది.
వేసుంటావు, నేనైనా.
సఫరిచ్చేది కూడా ఉంది దాంట్లో.
కొత్తిమీర అయితే కట్ చేస్తున్నాను.
ఇగో.
పైన ఉంటుంది చూడు.
అట్లత్త కరివేపాకు ఇప్పుడు గుప్పుడు ఇప్పుడేం వద్దులే. పుదీనా, సారీ కొత్తిమీర,
చిన్నపిల్లలు ఉన్నారు.
చెయ్యి నేను అనుకోలేదు, నాకు
నెక్స్ట్ ఉప్పు,
మంచినీళ్ళు తీయమ్మాయి ముందు.
చూసే చెప్పు.
సఫరిచ్చి ఉంచుకోపో, రోజు కొట్టుదా.
పడతావు. వేసుకోవా?
సఫరిచ్చుకో, రోజు కొట్టు పొట్ట
నువ్వులు,
అదిగో చూడు.
ఇంకా అన్నీ వేసినట్టే. కారం
అదేంటది?
కారం కొంచెం.
మన చేపలు పెట్టింది.
ఇవన్నీ పెట్టిన ఇంగ్రీడియంట్స్ అనమాట. ఇవన్నీ దీనిలో వేసేయి.
అమ్మ పెట్టే చూడు, చేతు దాంట్లో
నెక్స్ట్ పిండి వేసి కలిపేసేసి.
ఎత్తురా. పడతావురా.
పిండి నేను చెప్తాను పట్టినంత నేను ఇట్లా కలుపుతుంటే వేసేయగా.
నేనే వేయాలా?
ఏడుస్తావు.
ఏం పిండిది?
బియ్యం.
అంతే.
వావ్, గెంటి లాంటిది ఏమన్నా ఇస్తారా? చేయి పెడితే మళ్ళీ పురుగు పట్టిద్దేమో.
ఎంతైనా గుప్పుడేనా?
ఎయ్యి, నీకు కావాల్సినంత పిండి. అట్ట కాదు.
నేను వేస్తా, నీకు కావాల్సినంతే వేస్తా, ఎక్కువేను.
ఆపు చదువు.
లే లే, పైకి లే.
ఎయ్యి.
కలుపు దాంట్లో చాలా.
ఎయ్యి.
పోయి ఇంకా.
సరిపోయిందా?
ఆపు.
ఫస్ట్ ఐటమ్, ఫస్ట్ది కొద్దిగా అతుక్కున్నట్టుంది.
ఇది కొత్త బండి, అతుక్కుంటాం ఏముండదు ఇది.
బాండి కొత్తది కదా.
ఇది కొత్త బండిలు పెడితే నాకు తక్కువ వస్తుంది.
ఇది కొద్దిగా పైకి ఉందండి, మాడినట్టు ఏం లేదు కానీ క్రిస్పీగా తయారైంది బాగా.
ఇట్లే కాలాలి ఇది.
ఇదైతే రెడీ. కాలిందనుకున్నా, మాడిందనుకున్నా కానీ మాడలేదు.
ఇదిగో, ఇది పాత బండిగా,
వావ్, ఒక్కటేసారి వచ్చేసింది.
అది కొత్త బండి అవటం వల్ల అట్ట.
ఒక 2-3 నిమిషాల ముందు తీయాలి అయితే.
ఇట్లే కావాలి. పొడి పొడి తీస్తే బాగోదు.
టేస్ట్ మస్తు ఉంది నిజంగా. మళ్ళీ ఎందుకు పెట్టే పొయ్యి మీద? అరే పిచ్చా, ఏంది అన్నిసార్లు పడేస్తా?
సరే, ఇదైతే ఆపేసి ఈ బాండీలో రావట్లేదు కదా దోశ.
యా,
ఇదైతే కొత్తది కదా బాండి.
అట్టి పెనాలు అయ్యి
అదే ఇది చూడు ఎట్ట వచ్చిందో.
అది ఊరినే పట్టుకుంటే వచ్చేస్తుంది అది. ఫస్ట్ ఏదన్నా వండాలేమని నీళ్లు కాయటం ఏదో ఒకటి చేయలేము దానిలో.
నూనె వేయకూడదు. మన చక్కెర చెక్కలు లాగానే పలసైనా నూనె వేయలే. మన దెబ్బ రొట్టె వేసినట్టు వేసింది పలసగా.
అది బాగా
ఒకటి వచ్చింది ఊరి పాత బాండి, కొత్త బాండీలో కూడా వేస్తే అది ఊడిలా. మామూలుగా ఇయ్యే పెసాల చెక్కలలో నూనె వేసి
ఆడికి పిల్లొస్తుంది.
ఇది కొడతానండి, అది తీసుకెళ్ళి పట్టుకో.
ఇవి మళ్ళీ బయట వేస్తావా? పదా, ఇప్పుడు చూపిద్దాం ఎట్లా వేసావు.
ఇది ఇచ్చేద్దాం తోమడానికి.
ఇందాక చూపించాలి మనం.
ఇప్పుడు వేస్తాను మళ్ళీ.
పచ్చెనపప్పు తిన్నాను ఒకటి పడేస్తావా?
ఏంటిది
సాల్ట్
చాలేదా?
ఇప్పుడు కలిపితే కలిసిద్దా? కలిసిద్దా ఇప్పుడు?
ఏంది బాగా కలిసిద్దా?
కొంచెం
కొద్దిగా ఏం కాదులే.
తీసుకో.
ఆ బాండి కొత్త కావడం వల్ల అది రాలేదు కానీ కమ్మగా వస్తుంది. ఎందుకు నూనె పోసుకుంటా బాగోలా?
బాగానే ఉంది. చూసుకున్నా.
నేనైతే నూనెలో అసలు ఏ నిట్టే వేసుకుంటాను నేను. నాకు నూనెలో వేపినవి కూడా నచ్చవు.
ఏం పకోడీలు వెళ్ళేస్తాం అనుకున్నా, చెక్కల్లాగా కలుపుతానా ఆడుకొని.
ఇది అట్లా మధ్యలో బొక్కలు పెట్టాలన్నమాట.
రాదంటలేదు.
Okay right.
దానికి
ఓకే, సాంగ్స్ వస్తున్నాయి అక్కడ, చెప్పుతుందిరా.
ఇంక ఇదే ప్రాసెస్తో వీడియో అంతా చేసేయడమే అదంతా. ఓకే, మొత్తం అయిపోయినాక మళ్ళీ కలుస్తాం.